దావీదుకి ప్రాణాలు కాపాడుకోవడం కంటే విలువైన విషయం తండ్రి లాంటి సౌలుతో యుద్ధం చేయకూడదు. ఆయన పెట్టుకున్న నిబంధన. యుద్ధం చేయటం చేతకాక కాదు, ఆ రౌద్రం ముందు సింహాలకి సైతం వణుకు పుడుతుంది. అలాంటి సౌలుని చంపడం దావీదుకి పెద్ద పనేం కాదు. ఆ రోజుకి ముందు చాలాసార్లు సౌలుకి దూరంగా పరిగెత్తిన దావీదు ఈసారి మాత్రం చాలా బాధతో పరిగెత్తాడు. ఎందుకు అంటే రాజ్యాన్ని కాపాడాల్సిన సౌలు మహారాజు ఇప్పుడు రాజ్యాన్ని వదిలిపెట్టాడు దావీదును చంపడానికి. రాజు కాకపోయినప్పటికీ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడే దావీదు రాజ్యాన్ని వదిలిపెట్టాడు ఇప్పుడు సౌలు చేతిలో నుండి ప్రాణాలు కాపాడుకోవడానికి. శత్రువులు అదును చూసుకొని రాజ్యంలో చొరబడ్డారు. ఇశ్రాయేలు రాజ్యంలో కైలా ప్రాంతం ఉండేది. ఆ కైలా ప్రాంతం ఇప్పుడు శత్రువుల గుప్పెట్లో ఉంది. ఈ సమాచారం దావీదు చెవిలో పడింది. పేరుకు మాత్రమే రాజ్యానికి దూరంగా ఉన్న దావీదు రాజ్యం మాత్రం అతనికి దూరం కాలేదు. పరిగెత్తాడు, ఏమీ ఆలోచించకుండా పరుగులు తీశాడు. కైలా ప్రాంతాన్ని ఇప్పుడు దావీదు వారి చేతుల నుంచి విడిపించడానికి సిద్ధమయ్యాడు. వారితో యుద్ధం చేసి వారిని తరిమి కొట్టాడు. ఏ ఆస్తినైతే వారు కొల్లగొట్టారో, ఎవరినైతే వారు చెరపట్టుకొని తీసుకొని వెళ్ళారో వారినందరినీ వెనక్కి తీసుకొచ్చాడు. వారి ఆస్తులను వెనక్కి తీసుకొచ్చి అందరికీ పంచిపెట్టాడు. కానీ కైలా ప్రాంతపు ప్రజలకి దావీదు ప్రాణభిక్ష పెడితే కైలా ప్రాంతపు ప్రజలు మాత్రం దావీదుని విషచూపుతో చూశారు. దావీదును పట్టుకొని సౌలు చేతికి అప్పగించాలని పన్నాగాలు పన్నుతున్నారు. ఈ విషయం దావీదుకు తెలిసింది. దావీదు మనసు చలించిపోయింది. అక్కడి నుంచి పరిగెత్తాడు, పరిగెత్తాడు, పరిగెత్తాడు. కొండల మధ్యలోకి చేరుకున్నాడు. నిస్సహాయంగా పడిపోయాడు. జీపు అరణ్యంలో తలదాచుకున్నాడు. జీపీయులు యూదా మతానికి చెందినవారు. నా ప్రజలే కదా నాకు సహాయంగా ఉంటారు అని వారిని గుడ్డిగా నమ్మాడు. ఈ జీపీయులు దావీదుకు తెలియకుండా సౌలుతో మంతనాలు జరిపారు. సౌలుతో నిబంధన చేసుకున్నారు. దావీదు మా అరణ్యంలో ఉన్నాడు, దావీదు ఆచూకీ మాకు మాత్రం తెలుసు, దావీదును మేము మీకు పట్టిస్తాము అని. జీపులతో కలిసి ఇప్పుడు జీపు అరణ్యంలోకి సౌలు ప్రవేశించాడు. దావీదును చంపడానికి అరణ్యాల వెంట తిరుగుతున్నాడని శత్రువులు గ్రహించి శత్రువులు మరలా రాజ్యంలోకి ప్రవేశించారు. ఈ విషయం తెలుసుకున్న సౌలు దావీదును అక్కడ వదిలిపెట్టి మరలా రాజ్యం కోసం వెనుతిరిగాడు సౌలు.